శ్రీకాకుళం జిల్లాలో ఓటర్ల సంఖ్య 18,89,065. జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ అనంతరం భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ల తుది జాబితాను జిల్లా ఎన్నికల అధికారి వారి తరపున జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు ప్రకటించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఈ మేరకు విలేకరుల సమావేశం వివరాలను వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా జనవరి 5వ తేదీ నాటికి 18,89,065 మంది ఓటర్లు నమోదు చేసుకున్నట్లు చెప్పారు. 9,31,630 మంది పురుష ఓటర్లు, 9,48,299 మహిళా ఓటర్లు, 126 మంది ఇతరులు ఉన్నట్లు వివరించారు.
యొక్క ఆదేశాల మేరకు మరి మన రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు మన జిల్లా ఎన్నికల అధికారి వారు ఆధ్వర్యంలో మనకి స్పెషల్ సమ్మరీ రివిజన్ 2025 ఈ ఫైనల్ పబ్లికేషన్ అనేది ఈరోజు అనగా 6/1/25 తేదీన పబ్లిష్ చేయడం జరిగింది. దీనిలో మనకి టోటల్గా 6/1/25 నాటికి ఆల్ ఈఆర్ఓస్ 8 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మొత్తం ఓటర్లు నమోదు అలాగే తొలగింపులు చేసిన తర్వాత క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే కాల్ ఫర్ చేసి సర్టెన్ టైం ఇచ్చిన తర్వాత ఈరోజు పబ్లికేషన్ చేసినటువంటి వివరాలు మీ అందరి ముందు ఉంచుతున్నాం. Constituency wise total electors in the final electoral roll is as follows. మనకి ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీలో టోటల్ ఓటర్స్ 2,69,578 మంది. అలాగే పలాసలో టోటల్ ఓటర్స్ 2,19,931. టెక్కలి కాన్స్టిట్యున్సీలో 2,36,681. పాతపట్నం కాన్స్టిట్యున్సీలో 2,25,690. శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీలో 2,73,924. ఆమదాలవలస కాన్స్టిట్యున్సీలో 1,93,719. ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో 2,43,371. నర్సంపేట కాన్స్టిట్యున్సీలో 2,15,171 మంది నమోదు కావడం జరిగింది ఆఫ్టర్ ప్యూరిఫికేషన్ తర్వాత. ఇది మనకు టోటల్గా మన జిల్లా తీసుకున్నట్లయితే మేలు 9,31,640 మంది, ఫిమేల్ ఓటర్స్ 9,48,299, థర్డ్ జెండర్ 126. టోటల్ ఓటర్స్ తీసుకున్నట్లయితే 18,80,065 మంది టోటల్ ఓటర్స్ ఉన్నారు. ఇందులో సెక్స్ రేషియో తీసుకున్నట్టు స్త్రీ పురుష నిష్పత్తి 10-18 ఉంది.
ఈ విధంగా మనకి అదేవిధంగా ఈ డీటెయిల్స్ ఆఫ్ దీనికి టోటల్ ఓటర్స్లో మనకి ఈ ప్యూరిఫికేషను ఫైనల్ పబ్లికేషన్ తర్వాత total assembly wise NRI electors మనకి టోటల్గా 80 మంది ఉన్నారు. అలాగే డీటెయిల్స్ ఆఫ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఓటర్స్ 18-19 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారు, అలాగే 80+ ఉన్నవారు వాటిని కూడా ఎన్యూమరేట్ చేయడం జరిగింది. దీంట్లో 18-19 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారు 19,315 మంది ఉంటే, 80+ ఉన్నవారు 31,609 మంది ఉన్నారు. టోటల్ పీడబ్ల్యూ ఎలక్టర్స్ 21,534 మంది ఉన్నారు.